Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథ్ దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బాబాగారు మనకు చేసిన అద్భుతాలను, బాబాగారు ఉన్నప్పుడు చేసిన అపూర్వ సన్నివేశాలను సన్నివేశాలను ఈరోజు మీతో షేర్ చేయబోతున్నానండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. చాలా వరకు బాబాగారి గురించి మన సచ్చరిత్రలో వినే ఉంటాం. వాటికి మించిన కొన్ని అద్భుతాలను ఈరోజు ఈ వీడియో ద్వారా మీకోసం. శ్రీ saibaba షిరిడీలో సుమారు అరవై సంవత్సరాల నుండి ఉన్నప్పటికీ ఆయన కీర్తి సూర్యుని శోభలాగా అన్ని దిక్కులా ఆ రోజుల్లో వ్యాపిస్తున్నప్పటికీ అసలు ఆయన పేరేంటి, ఊరేంటి, తల్లిదండ్రులెవరు, కులగాత్రాలేంటి ఎవ్వరికీ తెలియదు. ఆయన దర్శనానికి నిత్యం ఎందరో అన్ని ప్రాంతాల నుండి వస్తూ ఉండేవారు. కానీ వారిలో ఏ ఒక్కరూ ఆయన గురించి ఏమీ చెప్పలేకపోయేవారు. ఆయనతో సన్నిహితంగా చాలా కాలం ఉన్నవారు కూడా ఆయన నుండి ఏ వివరాలు తెలుసుకోలేకపోయారు. దైవం వల్లనే నిజానికి ఆయన నామరహితుడు. ఇలాగే దైవం యొక్క గుణాలన్నీ బాబాలో సంపూర్ణంగా కనిపించేవి. షిరిడీలో వెలిసిన ఆ దేహం ఏ తామున్న భ్రాంతి అయినను ఎన్నడూ లేదు. ఈనాడు పెద్ద పెద్ద భవనాలతో, ఎన్నో దుకాణాలతో వజ్ర దీపావళిలా వెలుగుతున్న షిరిడీలో రాజభవనం వంటి సమాధి మందిరంలో సింహాసనం వైపు కూర్చున్న సామ్రాట్ ఇలా ఈ సాయినాథుని మూర్తిని శోభిస్తూ ఉంటుంది. దేశం నలుమూల నుండి వారి దర్బారుకు చేరిన భక్తులు ఎందరో తెచ్చిన లెక్కలేనన్ని మాలలతో, కొత్త వస్త్రాలతో ప్రతి క్షణం ఆయన వెలుగుబోతూ ఉంటారు. కానీ సుమారు నూట ముప్పై సంవత్సరాల కిందట ఆ జిల్లాలో ఎక్కువ మంది తెలియని చిన్న గ్రామంలో ఒకటి షిరిడి. అక్కడ ఎనభై గడపలకు మించి ఉండేవి కావు. దాదాపు ఇళ్ళన్నీ మట్టి కట్టడాలే. ఒకటి రెండు గుడిసెల్లో నిత్యావసర వస్తువులు అమ్మేవారు. గ్రామానికి అన్ని వైపులా తుమ్మ పొదలు, చిట్టడువుల పొలాలు ఉండేవి. అరుదుగా ఎప్పుడైనా ఆ ఊరిలోకి గుర్రపు బండి వస్తే ఆ గ్రామంలోని పిల్లలు పెద్ద చోద్యంలాగా చూసేవారు. నిజానికి ఆ సమీపంలో రహతా గ్రామానికి మాపల్లె షిరిడి. ఆ గ్రామంలో జరిగే గొప్ప వేడుకల్లో వారానికి ఒక్కసారి జరిగే సంత మాత్రమే ఉంటుంది. ఎప్పుడైనా సరే కాలినడకన దేశ సమాచారం చేసే యాత్రికులు, సాధికులు, పకీరులు ఆ గ్రామంలోని మారుతి ఆలయంలోనూ లేక తాకియాలోనూ బస చేసేవారు. ఆనాటి షిరిడీలో ఈనాటి మన జీవితాలలో లాగానే సరైన వీధి కానీ వీధి దీపాలు కానీ ఉండేవి కావు. గ్రామంలో తలుపులు కూడా లేని మారుతి, శని, గణపతి, మహాదేవుల ఆలయాలు ఉండేవి. ఒకసారి ఒక పిచ్చివాడు ఆ మందిరంలోకి చొరబడి ఆ విగ్రహాలను విరగ్గొట్టాడు. వాటిని ఎలా రక్షణ ఉండేది కాదు. గ్రామ మధ్యంలో ఒక విఠాలుడి ఆశ్రయ ఆలయం, గ్రామ ప్రవేశంలో గ్రామదేవత ఖండోబా ఆలయం ఉన్నాయి.
శ్రీ sai పద్దెనిమిది వందల ఎనభై నాలుగో ప్రాంతంలో ఒకరోజు ఆ గ్రామానికి ఉత్తరాన ఉన్న ఒక వేప చెట్టు కింద కూర్చొని కనిపించారు. నాడు ఆయనను చూసిన వృద్ధురాలు ఇలా చెప్పింది. ఆమె నానా చోప్తార్ తల్లి. ఈ బాలుడు మొదట వేప చెట్టు కింద ఆసనం వేసుకుని కూర్చుండడం కనిపించాడు. అతని రూపం మనోహరంగా ఉండేది. ఎప్పుడు ఎవరికి ఇంటికి వెళ్లకుండా ఆ చెట్టు నీడలోనే ఉండేవాడు. పగలు ఎవరితోనూ కలిసేవాడు కాదు. రాత్రి సమయాల్లో కూడా అతడు భయం అనేది ఎరుగడు. చూడటానికి చిన్నవాడే అయినా అతను చేసే పనులు మాత్రం మహాజ్ఞానిలా ఉండేవి. అంత చిన్న వయసులో చలికి వేడికి చలించక తపస్సు చేసే అతన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయేవారట. అప్పుడు వైరాగ్యమూర్తి అతని స్థితి ఎవ్వరికీ అంతుపట్టలేదు. ఆ కుర్రవాడు అకస్మాత్తుగా ఎక్కడి నుండి వచ్చాడా అని అందరూ అనుకునేవారు. ఒక్కసారి గ్రామదేవత ఖండోబా ఒకరికి పుడితే గ్రామస్తులందరూ అతనిని, ఇతనిని కన్న పుణ్యాత్ములు ఎవరు, ఇతడు ఎక్కడి నుండి వచ్చారు అని అడిగారు. ఆ గణం వారి చేత ఒక గడ్డపార తెప్పించి ఈ చెట్టు కింద ఒక చోట తవ్వించాడు. అక్కడ ఒక బండ, దాని కింద కొన్ని ఇటుకలు కనిపించాయి. ఆ బండను తొలగిస్తే దాని అడుగులో భూగర్భం కింద దారి కనిపించింది. అందులో తిని వదిలేసిన పదార్థాలు, పూజా ద్రవాలు వెలుగుతున్న నాలుగు ప్రమిదలు ఉన్నాయి. అప్పుడు ఆ గణం ఈ బాలుడికి ఇక్కడ పన్నెండు సంవత్సరాల తపస్సు చేశాడు అని చెప్పాడు. అప్పటి నుండి ప్రజలు అనేక ప్రశ్నలతో ఆ బాలుడిని విసిగించసాగాడు. అతడు అది గురుస్నానమని, ఆ బండను తిరిగి మూసివేయాలని చెప్పాడు. కానీ ప్రజలు అలాగే చేశారు. తర్వాత కూడా ఒకసారి ఒక ఏప చెట్టు దగ్గరున్న భవనాలను మరమ్మతు చేస్తుంటే దాని కింద ఆ భూగృహం సమాధి కనిపించింది. వాటి గురించి అడిగిన భక్తులతో కూడా బాబా అలానే చెప్పారు. తర్వాత అక్కడ ఒకరోజు పిల్లలు ఆడుకుంటూ ఆ బండని తొలగి చూస్తే అక్కడ భూమిలోకి మెట్లు చాలా పొడవుగా చీకటిగా ఉన్న గృహ కనిపించాయట. ఈ వివరాలు శ్రీ sai శరణ శరణంలో ఇలా రాయబడింది. ఒకప్పుడు బాబాగారి మసీదులో దుని దగ్గర ఉన్న స్తంభంకు దారి కిందనే ఒక గృహ ఉందని, తాము అందులోనే నివసిస్తామని, ఎవరైనా మహాత్ములు వచ్చినప్పుడు తప్ప ఎప్పుడూ బయటకు వచ్చేవారు కారని, తమ గడ్డం పొడవుగా పెరిగి నేలకు తాకేదని నా స్వయంగా చెప్పేవారట. బాబా మరొకప్పుడు సుగున్ మీర్ నాయక్తో, ఏమిటి ఒకటి రెండు రోజులు ఉపవాసానికి కూడా తట్టుకోలేవా? నేను పన్నెండు సంవత్సరాలు కేవలం వేపాకు తిని జీవించాను అన్న మాటలు ఈ వృత్తాంతాన్ని బలపరుస్తున్నాయి. ఈ బాలునికి పదహారు సంవత్సరాల లోపే అంత గడ్డం ఎలా పెరిగింది? అసలు ఆయన వయసు ఎంత? ఒకప్పుడు ధూలియా కోర్టులో ఒక దొంగ తన వద్ద పట్టుబడిన వస్త్రాలను తను దొంగిలించలేదని, తనకు saibaba ఇచ్చారని చెప్పారట.
కోర్టు వారు saibaba ను కోర్టుకు హాజరు కమ్మని సమన్లు జారీ చేశారట. బాబా ఎందరికో పూజ్యులు అవటం వలన భక్తులు పెట్టుకున్న అర్జీలను అనుసరించి ఆయన వద్దకే కోర్టు ప్రతినిధి వచ్చి విచారణ జరిపి దానిలోని ముఖ్యాంశాలు తెలియబడింది. అప్పుడు న్యాయవాది మీ పేరేంటి అంటే బాబాగారు వీరంతా నన్ను saibaba అంటారు. తండ్రి పేరు అడిగగా అది saibaba యే. మీ గురువు పేరు ఎవరు అనగా వెంకూస అని చెప్పారట. మతం కబీరు మతం, కులం దైవ దైవ కులం. మీ వయసు ఎంత అని అడిగినప్పుడు లక్షల సంవత్సరాలు అని చెప్పాడట బాబాగారు. సరిగ్గా చెప్పండి, నేను ఎప్పుడూ అబద్ధం చెప్పలేదు అని బాబాగారు చెప్పారట. ప్రొఫెసర్ బాలకృష్ణ ఉపాసని శాస్త్రి ఒకప్పుడు రిషికేశ్ తపోవనంలోకి వెళ్ళినప్పుడు అక్కడ అపారమైన వయసు వయసు గల ఒక సాధువు దర్శించాడు. తర్వాత చాలా కాలానికి అతడు స్థా స్థాయిని దర్శించినప్పుడు సాయిని దర్శించినప్పుడు ఆ తపోవాకు సాధువు తామేనని ఆయన నిరూపించారు. అంటే sai వయసు కూడా అపారమే అని కదా అర్థం. అలాగే రాజ్యం కోల్పోయి తిరుగుతున్న హుమయూన్కు తమ ఆశీస్సుల వలనే అక్బర్ చక్రవర్తి పుట్టాడని, ఆ ముందటి జన్మలో తపస్సు చేసిన ముకుంద బ్రహ్మచారి అలా జన్మించాడని sai ఒక భక్తునితో చెప్పారట. తాము గతంలో కబీరు అన్నారు. రామాయణ భారత కాలంలో కూడా తాము ఉన్నామని చెప్పారట. ఈయన జన్మించిన మాట నిజమే అయితే నాటికి ఆయన పూర్ణుడు అయిన జ్ఞాని అని ఆయనే ఒకసారి ఇలా సూచించారు. నేను పుట్టినప్పుడు తనకు కొడుకు పుట్టాడని మా అమ్మ ఎంతగానో పొంగిపోవటం చూసి నేను ఆశ్చర్యపోయాను. ఆమె నన్ను కన్నదెప్పుడు? అసలు నాకు జన్మ ఉన్నదా? నేను అంతకుముందు లేనా? ఇంత మాత్రానికే ఈమె పొంగిపోతున్నదేంటి అని అనుకున్నాను అని బాబాగారే చెప్పాడట. ఈ వింత బాలుడు కొంతకాలానికి అకస్మాత్తుగా ఎక్కడికో వెళ్ళిపోయి సుమారు ఒక సంవత్సరం తర్వాత షిరిడీ చేరి అక్కడే ఉండిపోయారు. ఈ మధ్యకాలంలో ఆయన ఎక్కడికి వెళ్ళారో ఏం చేశారో ఎవ్వరికీ తెలియదు. ఆ కాలంలో తాము విస్తారంగా దేశసంచారం చేశామని, కొంతకాలం అలీ అను ముస్లిం మహాత్ముని దగ్గర, తర్వాత రహటాలోని చావడిలోని ఉన్నామని కుశల్ బహు అనే భక్తునితో సాయే చెబితే అతడు చంద్రబాన్ సేటుకు చెప్పాడట. ఆ కాలంలో దౌల్ షేట్ ఆయన చూశాడట కూడా. ఈ ఆలీగారి చిత్రపటం పంతొమ్మిది వందల పద్దెనిమిది తర్వాత కూడా అహ్మద్ నగర్లోని రహటా కేర్ వాడాలో ఉండేది. తర్వాత తాము అహ్మద్ నగర్ నుండి రహటా వచ్చి కొంతకాలానికి షిరిడీ చేరామని శ్రీ సాయి కుశాల్ బావుకు చెప్పారు. ఒకప్పుడు శ్రీమతి కాశీబాయ్ కనిట్కర్ అనే ఒక భక్తురాలు శ్రీ సకరాం మహారాజ్ అనే గొప్ప సాధువుతో కలిసి కొంతకాలం ఉన్నామని, ఆయన తమ గురువు బంధువు, అక్కడ ఆయనతో కలిసి ఒక మామిడి మొక్క నాటామని బాబాగారు చెప్పారట. జోగ్గానే భక్తుడు ఈ ఇద్దరిని దర్శిస్తూ ఉండేవాడు. ఒకసారి జోక్ అంగోన్ కావాడాలోని ఆ మామిడి చెట్టు కాయకోసి షిరిడీకి తీసుకువెళ్ళాడు. కానీ అది పచ్చిదిగా ఉంది. ఈ దారిలో రెండు మామిడి పండ్లు కొని అతడు బాబాకు సమర్పించాడు. బాబా పండ్లను స్వీకరించకుండా ఆ మొదటి కాయనే కోరి తీసుకున్నారట. దానిని చూడగానే ఆనంద బాష్పాలతో ఆయన కళ్ళు నిండిపోయాయి. దానిని అటు ఇటు తిప్పి చూసి, ఇది ఇంకా పండలేదు అన్నాడు. అవును అన్నాడు జోగ్. sai మరికొద్దిసేపు దానిని తదేకంగా చూసి దానిని కోయించి భక్తులందరికీ పెట్టించాడు. అది ఎంతో మధురంగా ఉండటం చూసి అందరూ ఆశ్చర్యపోయారట. రెండవసారి షిరిడీ చేరే నాటికి వారు పరిపూర్ణులు అని తెలిపే సంఘటన ఒకటి సాయికి ప్రత్యక్ష భక్తుడై భక్తుడైన దామోదర్ రాస్నే గారి కుమారుడు నానా సాహెబ్ రాస్నే ఇలా చెప్పారు. ఈయన శ్రీ గాద్గి మహారాజ్ అనే మహాత్ముడికి తన ఇంట ఆతిథ్యం ఇచ్చి వారి గురుసేవ గురించి అడిగితే ఆయన ఇలా చెప్పారు. మేము సామాన్యంగా ఆ వృత్తాంతం ఎవరికీ చెప్పము. మా తల్లిదండ్రులు చాకలేవారు. సేవ్గావ్ పతర్ది అనే ఊరిలో ఒక బట్టల దుకాణంలో పనిచేసేవాడిని. ఒకరోజు దివ్య వచ్చేసగల ఒక పకీరు ఆ గ్రామానికి వచ్చారు. ఆయన సేలు మాన్వీత్ నుంచి వచ్చారట. ఆయన ముస్లిం అన్న భావంతో ఎవరూ భిక్ష వేయలేదు. మా దుకాణంలో కూడా యజమాని లేడు పొమ్మన్నాడు. నాకు ఆయనను చూస్తూనే భిక్ష వేయాలి అనిపించింది. పరుగును పోయి రొట్టెలు కూర తెచ్చేసరికి ఆయన వెళ్ళిపోయారు. నేను ఆయనను వెతుకుతూ పోయేసరికి ఒక ఏకాంత స్థలంలో కూర్చొని చేనులో జొన్న కంకులు కొరుక్కొని తింటున్నారు. నన్ను చూసి కోపంతో, నీవు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని కోపంగా గర్జించారు. మీకు ఎవరు భిక్ష వేయలేదని గమనించి ఇంటి నుండి భిక్ష తెచ్చాను అన్నాను. ఓహో, నేనేమి కోరితే అది ఇస్తావా ఏం అని ఎత్తు పొడుపుగా అన్నారు. నా దగ్గర లేని డబ్బు తప్ప మీరు ఏది కోరినా ఇస్తాను అంటాను అన్నాను. అప్పుడు అయితే నీ ప్రాణం ఇవ్వు అన్నారు పంతగా. అది నేను ఇవ్వగలిగింది కాదు, మీరే తీసుకోండి, నాకు జీవితం అంటే విరక్తి పుట్టింది అన్నాను. ఆ పకీరు నవ్వి నా తలపై చేయి పెట్టి ఆశీర్వదించారు. వెంటనే నా హృదయంలో చెప్పలేని మార్పు వచ్చింది. వారి సన్నిధి తప్ప మరేం కావాలి అనిపించలేదు. వారికి భిక్ష ఇచ్చాక ఇంటికి వెళ్ళి నాకు ఒక గొప్ప గురువు దొరికారని, నేనిక సంసారంలో జీవించలేను అని చెప్పి వేగంగా పకీర్ వద్ద పకీర్ వద్దకు చేరుకున్నాను. ఆయన నన్ను చూడగానే కోపంగా, దుష్టుడా, ఇచ్చింది చాలక ఇంకా పీడించుకు తినాలని వచ్చావే అని గద్దించి ఆ పక్కనున్న శ్మశానంలోకి వెళ్ళిపోయారు. నేను మిమ్మల్ని విడిచి బతకలేను అంటూ వారిని అనుసరించాను. అక్కడ ఒక సమాధి పక్కన గుంత తవ్వి అందులో రెండు కొండల రెండు కుండలు పో నీరు పోయావు. నేను అలానే చూశాను.
ఆయన ఆ నీరు మూడు దోసులు త్రాగి నన్ను తాగమన్నారు. అవి తాగగానే నాకు చాలాసేపు బాహ్య స్మృతి లేకుండా పోయింది. నాకు స్మృతి వచ్చేసరికి ఆయన ఎటో వెళ్ళిపోయారు. నేను ఆయన కోసం చాలా చాలానే వెదికి చివరకు షిరిడీలోకి మసీదులో చేరాను. లోపల తెరలు దించి ఉన్నాయి. అచ్చట పకీరు స్నానం చేస్తున్నారు. నేను తెర పైకెత్తి చూశాను. నన్ను ఆగ్రహించి పకీరు ఆయన నన్ను చూస్తూనే పట్టరాని కోపంతో తిట్టాడు. నా రక్తమాంసాలు పీక్కుంటున్నావా, ఎముకలు కూడా తినాలని వచ్చావేంట్రా అని ఒక ఇటుకరాయి విసిరారు. అది నా నొసటిన తగిలి నెత్తురు కారింది. మరుక్షణమే ప్రేమగా ఆయన నన్ను పూర్ణంగా అనుగ్రహించారు. భగవంతుని అనుగ్రహం మీద అనుగ్రహం మీకు ఎప్పుడూ ఉంటుంది. నిన్ను అందరూ దైవంగా కొలుస్తారు. ఇక నా వెంట తిరగవద్దు అని చెప్పారు బాబాగారు. కొంతకాలానికి ఆయనే శ్రీ గాది మహారాజుగా లోకపూజల ఎన్నో ధర్మశాలలు, పాఠశాలలు స్థాపించారు. మీరు సంకీర్తన చేస్తుంటే వేలాది భక్తులు చేరేవారు. ఆయన పంతొమ్మిది వందల ఇరవై ఏడు ప్రాంతంలో తన భక్తులతో కలిసి సంకీర్తన చేస్తూ షిరిడీ చేరారు. మధ్యలో ఆయన నేను ఊరి ఊరు వెళ్ళిపోతున్నాను అని కేకలు వేస్తున్నారు. భక్తులతో కలిసి ఆయన కూడా షిరిడీ వీధులు చిమ్మిన తర్వాత సమాధి మందిరానికి ఉత్తరాన సంకీర్తనలు చేశారు. చివరకు భక్తులతో ఇదే మన ఆఖరి కలయిక అని చెప్పి వెంటనే లేచి కాలినడకన నర్మదా తీరంలో బచ్చో చేరి అక్కడే మహాసమాధి చెందిపోయారు. అంటే sai మరలా షిరిడీ చేరే నాటికి సమర్థుడైన సద్గురువు అన్నమాట. తర్వాత sai ఆ ప్రాంతంలో యవల, పుతంతబా వంటి గ్రామాలలో పర్యటించారట. ఆయన పుంతంబాలో శ్రీ గంగీర్ అనే సాధువుని కలిశారు. మీరు మహనీయులు, నా వద్దకు రావడం ఏంటి? నేను మేకలు కాసేవాడిని, మీరు సింహాలు ఏనుగులు శాసించగల గొప్పవారు అన్నారు గంగి గంగగీర్. sai నవ్వి వెళ్ళిపోయారని పుంతంబాకు చెందిన ఒక వృద్ధుడు చెప్పాడట. ఇలా ఈ కథలను బట్టి బాబా కొంచెం కోపగ్రస్తుడైనా వెంటనే భక్తులను అనుగ్రహిస్తాడని అప్పటే నిరూపించబడింది. కానీ ఇప్పుడు మనం నమ్మకంతో శ్రద్ధతో sai అని శరణు వేడితే చాలు, తప్పకుండా బాబాగారి అనుగ్రహం మనపై ఉంటుందండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.